నమస్కారం, JP News కు స్వాగతం. డక్కిలి మండల టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి తండ్రి కీర్తిశేషులు పోలంరెడ్డి వెంకటరెడ్డి ఉత్తర క్రియలలో భాగంగా సంతాప సభలో పాల్గొని ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు ప్రముఖులు. ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ, మాజీ మంత్రి వర్యులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, మాజీ జెడ్పీటీసీ ఎల్లేశ్వరం రామచంద్రయ్య నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, పార్టీ కార్యకర్తలు, బంధుమిత్రులు మొదలగు వారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల అధ్యక్షులు, తిరుపతి పార్లమెంట్ రాష్ట్ర మండల కమిటీల అనుబంధ కమిటీల సభ్యులు, తెలుగుదేశం నాయకులు మరియు కార్యకర్తలు, స్థానిక ప్రజలు, అధికారులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మండలం పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతైనా పార్టీకి పెట్టినప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ ఎవరు ఏమైనా చెప్తే కూడా వినే పరిస్థితి కాదు. నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయనే కొన్ని సలహాలు చెప్పేవాడు. ఆయనే చంద్రబాబు గారికి పోయి, నాకు కురుగొండ్ల రామకృష్ణ అయితే బాగుంటుంది, మీరు కూడా రికమెండ్ చేయండి, టికెట్ ఇచ్చేదాన్ని రికమెండ్ చేయండి అని చెప్పి ఆయనే పలుమార్లు తిరిగి, అదేవిధంగా రామచంద్రయ్య కూడా చెప్పి ఇద్దరు కలిసిపోయేవాడు. ఏదున్నా కానీ వీళ్ళు డక్కిలి మండలంలో కలిసి మాట్లాడుకోవడం, ఒక మాట మీద ఉండడం, ఏదనుకుంటే అదే చేయడం చేసేవాడు. ఆ రోజు నాకు కూడా ఇద్దరు వీళ్ళంతా కలిసి మండలం పార్టీ తరఫున నన్ను రికమెండ్ చేసినటువంటి వ్యక్తి వెంకటరెడ్డి అని చెప్పక తప్పదు. పెద్ద ఆలోచన విధానం ఏది కూడా కరెక్ట్గా ఉంటుంది. ఆలోచించి చెప్పేవాడు, ఊరికే మాట్లాడేదంటే చెప్పేవాడు కూడా కాదు. ప్రతిరోజు కూడా టౌన్కి వచ్చినప్పుడు ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో కూర్చొని తర్వాత వాళ్ళ కూతురింటికి పోవాడు భోజనానికి. నువ్వే భోజనం చేస్తుంటే కూడా లేదు లేదు నేను ఇంటికి పోతాను అని చెప్పి వెళ్ళేవాడు. ప్రతిరోజు టౌన్కు రావాల్సిందే, మధ్యాహ్నం వాళ్ళ కూతురింట్లో భోజనం చేయాల్సిందే, రాత్రికి ఇక్కడ వచ్చేవాడు, మాటపడికి వచ్చేవాడు. ఇది ఆయన దినచర్య. నెల్లూరు పోతే కూడా మళ్ళా వెంకటగిరికి వచ్చేవాడు.
అంటే రోజులో ఒకసారి వెంకటగిరి టౌన్కి రావాల్సిందే, తర్వాత మళ్ళీ ఊరికి వచ్చేవాడు. అయితే ఈరోజు ఆయన మనలో లేకపోవడం మన పార్టీ కూడా తీరని లోటు. ఎందుకంటే డక్కిలి మండలంలో కూర్చొని చాలా మందికి చెప్పేవాడు, మంచి మాటలు చెప్పి అవతలను కూడా మన పార్టీలోకి తీసుకొచ్చేటువంటి గొప్ప మనిషి. ఇప్పుడే చెప్పాడు మన వడ్డిపల్లి వాళ్ళ సోదరులు, వీళ్ళిద్దరినీ బ్రదర్స్ అంటారు. అయితే వీళ్ళు వస్తున్నారంటే ఈయన ఎక్కడికి వచ్చి ఉండేది, అయితే బాగుండేవాడు. వీళ్ళు ఉన్న రోజులు కూడా 2 రోజులు 3 రోజులు ఉంటే కూడా వాళ్ళతో ఉండేవాడు, మళ్ళా రాత్రి ఇంటికి వచ్చేవాడు. అయితే ఆయన ఇంత త్వరగా మరణిస్తాడని చెప్పని కూడా ఊహించలేదు. ఇంకా కొంతకాలం ఉంటాడని చెప్పని కూడా బాగుంటాడని చెప్పనేసి అనుకున్నాం. అయితే దురదృష్టవశాత్తు ఆయన మరణించడం, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆ భగవంతుడు ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది వెంకటరెడ్డి గారంటే అదొక అటాచ్మెంట్. నేను 87లో కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, ఆయన మోపూర్ సింగిల్ విండో ప్రెసిడెంట్. అక్కడి నుంచి ఆయన సర్పంచ్, ఆయన ఎంపీపీ, ఆయన 20-25 సంవత్సరాలు మండల్ పార్టీ ప్రెసిడెంట్. నేను దాదాపు చాలాసార్లు జిల్లా అధ్యక్షుడు, నేను 91 నుంచి జిల్లా అధ్యక్షుడు, మళ్ళీ 2004 నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా. సో అదొక పెద్ద అటాచ్మెంట్. వెంకటగిరి కాన్స్టిట్యున్సీతోనే 78లో మా చిన్న మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే, 83లో మా పెద్ద మేనమామ నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే. ఆ తర్వాత నాకు బాగా గుర్తుండేది ఏంటంటే చిలకం శంకరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వీళ్ళిద్దరూ రామకృష్ణ కోసం తపన పడేవాళ్ళు. నేను ఇంటికి వస్తే ఇంటికి వచ్చేవాళ్ళు, నేను ఆఫీసులో ఉంటే ఆఫీస్కి వచ్చేవాళ్ళు. 2008 సంవత్సరంలో వెంకటరెడ్డి అన్న మా రామకృష్ణకి టికెట్ ఇప్పించన్నా, రామకృష్ణకి టికెట్ చెప్పన్నా అని చెప్పేసి శంకరెడ్డి గారు ఇద్దరు ఆఫీస్ పోతే ఆఫీసు, హైదరాబాద్ పోతే హైదరాబాదు, అల్లీపురం పోతే అల్లీపురం.
అంటే అంత అభిమానంగా రామకృష్ణ ఎమ్మెల్యే కావాలని కోరుకున్న వాళ్ళలో వెంకటరెడ్డి ప్రథముడు అని చెప్పేసి నాకు బాగా గుర్తుంది, అది మర్చిపోలేను. అయితే అప్పుడు తమాషా ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసినారు. ఒకవేళ ఆయన పార్టీ వేరేది కావచ్చు. ఆయన ఒక నెల రోజుల క్రితం చనిపోయినాడు, వచ్చిపోయినాము కూడా. ఈయన నెల తర్వాత వెంకటరెడ్డి గారు చనిపోయినారు. శంకరెడ్డి గారు వెంకటరెడ్డి గారు పక్క పక్కనే. ఇక్కడికి వచ్చాము, చనిపోయిన రోజు కూడా వచ్చాము. నేనే చెప్పా కోటిరెడ్డి చంద్రబాబుకి వాళ్ళకి. ఆ రోజు దురదృష్టం ఏంటంటే ఆయన పాదయాత్రలో నడిచిపోయి, అంటే వీళ్ళందరూ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా, రామకృష్ణ ఎమ్మెల్యే కావాలా, ఇవన్నీ మొక్కుని పాదయాత్రలో నడిచిపోయినారు. కరెక్ట్గా తిరుమలకి పోయినాడు, వెంకటరెడ్డి చనిపోయినాడు. దర్శనం లేకుండా కోటిరెడ్డి వెనక్కి రావాల్సి వచ్చింది. అది ఆయనకి నేనేమంటానంటే కొంతమంది రేర్, ఇప్పుడు ఆ సోదరుడు చెప్పాడు, కొంతమంది పాలిటిక్స్లో అందరూ ఉంటాం, రేర్ పర్సనాలిటీస్, అందరూ బాగుండాలా, అందరితో బాగుండాలనే వ్యక్తుల్లో వెంకటరెడ్డి. నేను ఇక్కడ మనం వచ్చినప్పుడు ఆ సాయంత్రం అయితే ఉదయం ఆ చిన్నపిల్లకాయలందరికీ చాక్లెట్ ఇస్తా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చాక్లెట్లు ఇచ్చుకుంటా పోతా. చిన్నపిల్లలని లేదు, పెద్దోళ్ళని లేదు, అందరినీ ఇష్టంగా అభిమానంగా చూసుకున్నాడు. నాకు జస్ట్ చనిపోయే 15-20 రోజుల ముందు వచ్చాడు అనుకుంటా. 15 రోజుల ముందు నా దగ్గరికి వచ్చి కూర్చొని మాట్లాడేసుకున్నాడు. ఏదేమైనా వెంకటరెడ్డి లాంటి ఒక పద్ధతి అయిన senior politician, sarpanch, society president, ఒక ఎంపీపీ, 20-25 ఏళ్ళు మండల పార్టీ అధ్యక్షుడు. ఇప్పుడు ఆమె శాతం చెప్తున్నాను, అధ్యక్ష అని పిలుస్తారంట ఆయన, పర్మనెంట్ అధ్యక్షుడు కాబట్టి, శాశ్వత అధ్యక్షుడు. అటువంటి బ్రాండ్ ఈరోజు మన మధ్య లేకుండా పోయింది. మాట మడుగు అని అంటే వెంకటరెడ్డి, ఆయన ఇంటి పేరు పోలంరెడ్డి అని ఇప్పుడు విన్నాను. మాట మడుగు వెంకటరెడ్డి అనే తెలుసు మాకు. సో అటువంటి వెంకటరెడ్డి అన్న మన మధ్య లేకుండా పోవటం నిజంగా బాధేస్తుంది. ఆ రోజు తెలిసిన రోజే వెంకటరెడ్డి సడన్ గా చనిపోయినాడు అంటే జీర్ణించుకోలేకపోయినాం. ఏదేమైనా ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఆ పిల్లలకి కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
మాకందరికీ ఎప్పుడు కూడా అధ్యక్షుడైనటువంటి పెద్దలు ఎప్పుడు చూసినా చిరునవ్వుతో ఉండేటువంటి వెంకటరెడ్డి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు. వెంకటరెడ్డి గారు ఎప్పుడు కూడా మనమంతా కూడా వెంకటగిరి ఎమ్మెల్యే గారు, వెంకటగిరి శాసనసభ్యులేనే. నేను మర్చిపోని పదం ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ఆయన నోటితో మన గౌరవ శాసనసభ్యులు గారు ఉన్నారా, మన గౌరవ శాసనసభ్యులు గారు మీతో ఉన్నారా, వస్తున్నారా, గౌరవ శాసనసభ్యులు, ఈ గౌరవం అనేది నోటి కాడ ఎప్పుడు ఉండేది. చిరునవ్వు, గౌరవము, ఆత్మీయత ఎన్ని కలబోసినటువంటి వ్యక్తి వెంకటరెడ్డి గారు. చాలా పెద్ద మనిషి. నిజంగా చెప్పాలంటే నాకు నేను మొట్టమొదట 2004, 2003లో రాజకీయాలకు వచ్చినప్పుడు నేను ఎక్కడా తెలియదు. మాకు ఫేస్ వాల్యూ ఉండేది ఎవరికి, ఒక సైడ్ వెంకటరెడ్డి గారికి, ఒక సైడ్ శంకరెడ్డి గారికి. వీళ్ళిద్దరూ తీసుకోపోయేవాళ్ళు నన్ను. తీసుకోపోయి ఈయన పలానా ఆయన, ఎందుకంటే మాకు ఫేస్ వాల్యూ లేదు, వాళ్ళ ఫేస్ వాల్యూ ఉంది. ఎక్కడికి పోయినా కూడా అబ్బాయి చిన్న ఆయన పెద్ద ఆయన అది ఏ కులపోళ్ళైనా కూడా ఆయన దగ్గరికి తీసుకొని చెప్పేవాళ్ళు, ఆయన మా గురించి చెప్పేవాళ్ళు. సో అంతటి వాళ్ళ ఫేస్ వాల్యూ తెలిసిన వాళ్ళమే మేము ఎక్కడ కూడా. సో మాకు అడ్రస్ ఇచ్చి మమ్మల్ని ఈ మార్గదర్శకంగా ఉన్నటువంటి వెంకటరెడ్డి గారి వాళ్ళు లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా అన్ని విధాలుగా అది ఏదైనా కూడా చిరునవ్వుతోనే, సార్ ఫలాని పేషెంట్లు వస్తున్నారని గాను, ఫలాని పని కావాలని గాను, ఫలాని దానికి సలహా చెప్పి ఈ విధంగా ఎట్లుంటే ఇది బాగుంటుందా లేదని కానీ అన్నిటికీ చేశారు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ నమస్కారములు. మా మామగారు పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు నాన్నగారితో సమానము. నాకు పెళ్ళైనప్పటి నుంచి 95 నుంచి నేను స్విమ్స్ హాస్పిటల్లో ఫిజియోథెరపీ కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి ఏ వైద్య సహాయం కావాలన్నా వెంటనే నాకు ఫోన్ చేసేవాళ్ళు. ఏ సంఖ్య లేకుండా తను అది రాత్రైనా సరే పగులైనా సరే ఎప్పుడు సంకోచించేవాళ్ళు కాదు. ఏమంటే మా అత్తగారు మా ఆడపడుచు వాళ్ళు కూడా గొడవ పడేవాళ్ళు, ఎప్పుడు వదిన ఎందుకు ఇబ్బంది పెడుతున్నామని. లేదు మనకు చేసే సహాయం మనం చేయగలుగుతాం కాబట్టి మాధవిని ఎప్పుడు ఫోన్ చేసినా తను చేయగలుగుతుంది అని ఒక గట్టి నమ్మకంతో ఆయన ఎప్పుడు ఫోన్ చేసేవాళ్ళు. ఆయనకి ఆరోగ్య విషయంలో కూడా ఎప్పుడు నాతో సంప్రదించే తను ఏ నిర్ణయం తీసుకునేవారు. కానీ లాస్ట్లో అపోలోకి వెళ్ళేటప్పుడు మాత్రము నేను వద్దు ఆపరేషన్ అని చెప్పినా కూడా వెళ్ళినారు. అది చాలా మాకు బాధాకరమైన విషయము. మా కుటుంబానికి ఇది చాలా పెద్ద లాస్ నాకు. ఆయన వల్లనే నేను ఈ చుట్టుపక్కల గ్రామానికి అందరికీ పరిచయస్తులైనాను. నాకు కూడా అంత మంచి పేరు తెచ్చిపెట్టిన మా మామగారికి నేను ఎప్పుడు కృతజ్ఞతలు. ధన్యవాదాలు.